బంపర్ ఆఫర్ కొట్టేసిన వైభవ్ సూర్యవంశీ ఏకంగా బీహార్ C M surprise gift. I P L twenty twenty ఫైవ్లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్న యువ బ్యాటింగ్ సంచలనం వైభవ్ సూర్యవంశీ తన అద్భుత ప్రదర్శనతో దేశవ్యాప్తంగా సంచలనం రేపాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో రాత్రికి రాత్రే హీరోగా మారిన సూర్యవంశీ ఐపీఎల్ చరిత్రలో అతిపిన్న వయస్కుడిగా శతకం సాధించిన ఘనతను సొంతం చేసుకున్నాడు. అతని వయసు కేవలం పద్నాలుగు సంవత్సరాల ముప్పై రెండు రోజులు మాత్రమే. అంతేకాదు, అతను ఐపీఎల్లో వేగవంతమైన సెంచరీని సాధించిన ఆటగాడిగా కూడా నిలిచాడు. యూసఫ్ పఠాన్ రికార్డును అధిగమించి తన ప్రతిభను చాటేశాడు. ఈ అసాధారణ విజయంతో అతను భారత్ క్రికెట్కు ఒక కొత్త ఆశాకిరణంగా మారాడు. పద్నాలుగేళ్ల యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీ తన అద్భుతమైన ప్రదర్శనతో రాహుల్ ద్రావిడ్ విశ్వాసాన్ని నిలబెట్టాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లు పదకొండు సిక్స్లతో నూట ఒక్క పరుగులు చేసిన వైభవ్ ఒక్కసారిగా స్టేడియం మొత్తం ఉర్రూతలూగేలా చేశాడు. బౌండరీలు, సిక్సర్లు సముద్రంలా ఎగిసిపడటంతో ప్రేక్షకులు లేచి నిలబడి చప్పట్లు, ఈలలతో స్టేడియాన్ని కంపింపజేశారు. పదిహేడు బంతుల్లోనే అరుదైన హాఫ్ సెంచరీ సాధించి ముప్పై ఐదు బంతుల్లోనే తన ఐపీఎల్ తొలి శతకం కొట్టి పలు రికార్డులు కూడా నెలకొల్పాడు. వరుసగా six four six four four six కొట్టి ఒకే ఓవర్లో ముప్పై పరుగులు రాబట్టిన వైభవ్ చివరకు తన జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించాడు. వైభవ్ సూర్యవంశీ విజయాన్ని గుర్తించిన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అతనికి పది లక్షల రూపాయల నగదు బహుమతి ప్రకటించారు. ఈ సందర్భంగా నితీష్ కుమార్ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో స్పందిస్తూ వైభవ్ను అభినందించారు. ఐపీఎల్ చరిత్రలో సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడిగా నిలిచిన బీహార్కు చెందిన వైభవ్ సూర్యవంశీకి అభినందనలు. అతని కృషి, ప్రతిభ భారత క్రికెట్కు కొత్త కీర్తిని తెచ్చిపెడతాయని ఆశిస్తున్నాను అని పేర్కొన్నారు. అలాగే గత సంవత్సరం అతనితో మరియు అతని తండ్రితో కలిసిన సందర్భాన్ని గుర్తు చేసుకున్న ముఖ్యమంత్రి ఫోన్ ద్వారా కూడా వ్యక్తిగతంగా అభినందించారని తెలిపారు. వైభవ్ సూర్యవంశీ అసాధారణ ఆట తీరు, అతని ప్రామిసింగ్ ఫామ్తో దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది అభిమానులను ఆకర్షించాడు. రాజస్థాన్ రాయల్స్ తరపున ఓపెనర్గా బరిలోకి దిగిన ఈ చిన్నారి ఆటగాడు కేవలం తన వయసుతోనే కాదు, తన ఆట తీరు, ధైర్యంతోనూ అందరినీ ఆకట్టుకున్నాడు. అతని ఈ డ్రీమ్ ఇన్నింగ్స్ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నగదు బహుమతి అతని విజయాన్ని మరింత గౌరవించింది. ఇదిలా ఉండగా మే ఒకటిన జరిగే తదుపరి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ని ఎదుర్కోవడానికి రాజస్థాన్ రాయల్స్ సిద్ధమవుతుంది. ఫామ్లో ఉన్న వైభవ్ మరోసారి తన అద్భుత బ్యాటింగ్తో అభిమానులను మంత్రముగ్ధులను చేయనున్నాడా అనే ఆసక్తి క్రికెట్ ప్రేమికుల్లో నెలకొంది. భవిష్యత్తులో వైభవ్ సూర్యవంశీ భారత జాతీయ జట్టులో స్థానం సంపాదించి దేశానికి గౌరవం తీసుకురావాలని ఎంతోమంది ఆకాంక్షిస్తున్నారు.